Khammam District సత్తుపల్లి మండలం సిద్ధారం గ్రామంలో ఈ రోజు బీఆర్ఎస్ అభ్యర్థిగా సర్పంచ్ నామినేషన్ వేసిన తోటకూర మధు. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి మండలం బీఆర్ఎస్ నాయకులు మోరంపూడి ప్రసాద్ మరియు మోరంపూడి ప్రభాకర్, సాధు జానకిరాం మరియు ఈ సిద్ధార్థం సాధు జానకిరాం మరియు ఈ సిద్ధాంతం గ్రామంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
స్వాగతం. నేను మీ సునీత. ఈరోజు ఆ, సిద్ధారం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ నామినేషన్ వేయడానికి, సర్పంచ్గా నామినేషన్ వేయడానికి అభ్యర్థి మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి వారి విషయాలను మనం తెలుసుకుందాం. ఏం చేయాలని అనుకుంటున్నారు? ఈ సామాన్య ప్రజలకి ఏదైనా చేయాలనుకుంటున్నారా? మీ ఫీలింగ్ ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేయండి.
అందరికీ న్యాయం.
ఊరికి సంబంధించి అందరికీ, ప్రజలందరికీ, వాళ్ళకి ఏ అవసరాలు వచ్చినా ఏం వచ్చినా నా శాయశక్తులా అందరికీ న్యాయం చేస్తానని అనుకొని గ్రామంలో ప్రతి ఒక్కరికి న్యాయం చేయగలుగుతానని నమ్మకంతో ఈ ఈ నామినేషన్ వేయడం జరిగినది.
ఈ నామినేషన్ వేయడం అనేది thank you. అలాగే ఆ, అలాగే ఈ సిద్ధారం గ్రామంలో ఉన్న విషయాలను మనం పంచుకుందాం. సార్ నమస్తే సార్.
స్టార్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు మారుంటు ప్రసాద్, మాజీ మా మిస్సెస్ మాజీ సర్పంచ్. ఈ రోజున బీఆర్ఎస్ తరఫున, బీఆర్ఎస్ మరియు సిపిఎం తెలుగుదేశం పార్టీ తరఫున బీఆర్ఎస్ అభ్యర్థిగా మా అభ్యర్థిగా తోటకూరు మధుని ఈ రోజున నామినేషన్ మూడు గంటల నలభై రెండు నిమిషాలకి నామినేషన్ వేయటం జరిగింది. ఈ సిద్ధారం గ్రామంలో ఎప్పుడూ కూడా తెలుగుదేశం ఉన్న రోజులు తెలుగుదేశానికి డామినేట్ ఉండేది విలేజ్ ఎప్పుడు. తర్వాత బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత మొన్న పోటాపోటీ ఎలక్షన్లలో కూడా బీఆర్ఎస్ పార్టీకే ఎడ్జి, బీఆర్ఎస్ పార్టీకే ఓట్లు ఎక్కువ వచ్చినాయి. ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున పది వార్డులకి నామినేషన్ వేయడం జరిగింది. పది వార్డులలో కూడా పది వార్డులు కూడా బీఆర్ఎస్ పార్టీకి కంపల్సరీగా వస్తాయని చెప్పి ఘంటాపథంగా మేము ఈ బీఆర్ఎస్ పార్టీ తరఫున చెప్తున్నాం.
అట్టా ఉండదులే అన్న, రూల్ రూలే కానీ ఆగండి. నువ్వు రవి చెప్పుకుంటే ఇక ఫాలో అవ్వాలా అంతే.